హలో వ్యూవర్స్, నేను మీ Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి దీపావళి పండుగ వరకు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి దీపావళి తర్వాత నుంచి మనకి అక్టోబర్ చివరి వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున, అలాగే మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనకి నిన్నటి వీడియోలో చెప్పిన ప్రకారంగా ఈరోజు మార్నింగ్ సమయంలో అప్డేట్ ఇచ్చిన ప్రకారంగా మనకి మార్నింగ్ నుంచి మనకి మధ్యాహ్నం వరకు ఎండలు తీవ్రత ఉన్నా మనకి మధ్యాహ్నం సమయం నుంచి ఒకసారిగా వాతావరణం మారి మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదయ్యాయి. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి కొన్ని భాగాలకు చాలా తక్కువ చోట్ల మాత్రమే తెలంగాణకు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రానున్న రోజుల్లో అంటే దీపావళి పండుగ రోజున మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదవడం జరిగింది. సో మనం చెప్పిన విధంగానే మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, బాపట్ల, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే మనకి ఖమ్మం పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మనకి ఇంక్లూడ్ సముద్రానికి తీరంగా దగ్గరగా ఉండే భాగాల్లో మనకి వర్షాలు నమోదవడం జరిగింది. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదయ్యాయి. అలాగే మనకి ఈరోజు రాత్రి సమయంలో మనకి తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే కడప, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి కృష్ణా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అవి కూడా ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఇంక్లూడ్ తిరుపతి, అలాగే చిత్తూరు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం రేపు రాయలసీమ జిల్లాలో వర్షాలు ఉంటాయి, మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మనకి వాతావరణం అనేది చాలా పొడిగా ఉండే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మనకి దీపావళి పండుగ రోజు అంటే మనకి సోమవారం మనకి దీపావళి పండుగ రోజున మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే తెలంగాణ పరిసర ప్రాంతాలకి ఆంధ్ర సరిహద్దు భాగాల్లో మనకి అంటే వరంగల్, ఖమ్మం, అలాగే మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అవి కూడా అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురుగా వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మనకి దీపావళి పండుగ రోజు మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. దీపావళి నాటికి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదు అవకాశం 100 to 100% అయితే కనిపిస్తుంది. సో మనకి అక్టోబర్ 20 వరకు వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. అలాగే మనకి అక్టోబర్ 20 నుంచి మనకి అక్టోబర్ 29 తేదీన మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మరింత బలపడే వాయుగుండంగాను, ఆ వాయుగుండం వచ్చేసి మరింత తుఫాన్గా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. ఆ తుఫాన్ పేరు మంతా తుఫాన్. అది మనకి దక్షిణ కోస్తా సముద్ర వెంబడి భాగాల్లో మనకి తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అలాగే మచిలీపట్నం పరిసర ప్రాంతాలు కావచ్చు, అలాగే విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, అంటే చెన్నై నుంచి మనకి విశాఖపట్నం పరిసర ప్రాంతాల మధ్య దక్షిణ కోస్తా తీర వెంబడి అది ఎక్కడైనా తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. అది 100% అది దక్షిణ కోస్తాలోనే మనకి తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి అక్టోబర్ 4వ వారంలో దూసుకొస్తున్న మంతా తుఫాన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై విరుచుకుపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అలాగే రైతులు కాస్త జాగ్రత్త అనేది వహించండి. అలాగే రైతులు తమ పండించిన పంటను కాస్త జాగ్రత్త పరచుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి రానున్న రోజుల్లో తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్పై ఉంటుంది. అలాగే మనకి అక్టోబర్ 20 వరకు కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర మరియు తెలంగాణలో మనకి అక్కడక్కడ మాత్రమే చెదురుమదురుగా అక్కడక్కడ మాత్రమే ఉరుములతో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అవి కూడా మనకి మధ్యాహ్నం, సాయంకాలం లేదా రాత్రి సమయంలో, అలాగే తెల్లవారుజామున సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి అక్టోబర్ నెలలో మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. అలాగే మనకి రానున్న రోజుల్లో ఆ తుఫాన్ అనేది మనకి ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కన్ఫామ్గా అలాగే రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. అంటే మనకి దీపావళి తర్వాత మనకి ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ మంతా తుఫాన్ అనేది మనకి ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో క్లారిటీగా 100 to 100% నమ్మకంతో మీ ముందు అనేది వీడియో అనేది తప్పకుండా చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మనకి దక్షిణ కోస్తా భాగాల్లోనే తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.